గిరీష్ గారు నమస్తే అండి. మరి నిన్న రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఆర్కే శ్యామల గారిని ప్రకటించిన తర్వాత ఆమె చంద్రబాబు నాయుడు గారి మీద కానీ లోకేష్ గారి మీద కానీ చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
శ్యామల అనే ఆవిడ ఒక యాంకర్గా తన ప్రస్థానాన్ని స్టార్ట్ చేసినట్టుంది. ఏదో టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది. ఆ నటించడం అనేది ఇంకా ఆమె ఒంటికి పట్టి ఉంది కాబట్టి అది ఇంకా వదలలేదు ఆమెకి. కాబట్టి ప్రజల్లో కూడా వచ్చి నటించుదామని చెప్పి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున తిరిగింది. పార్టీ మట్టానికి పోయింది, అధపాతాళానికి పోయింది. ఇంకా అది తెలుసుకోకుండా ఏదో ఒక ఫెమిలియర్ ఫేస్ని పెట్టి ప్రజల్లో నా అబద్ధాలని తీసుకెళ్ళి ప్రచారం చేద్దాము, ప్రజలు నమ్మించుదామని చెప్పి ఆమెకు ఒక అధికార ప్రతినిధి ఏదో పోస్ట్ ఇచ్చినట్టున్నారు. కానీ శ్యామలకి వాళ్ళు ఏ పోస్ట్ ఇవ్వచ్చు, ఏం భజన కొట్టుకోవాలనుకుంటే ఆయన ఇంటి ముందు చిడతలో కొట్టుకో, అంతేగాని ఇక్కడికి వచ్చేసి నువ్వు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, మా సీఎం గారిని కానివ్వండి, లోకేష్ అన్నని కానివ్వండి విమర్శించే ముందు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని నిజానిజాలు తెలుసుకొని విమర్శిస్తే బాగుంటుంది. కాదు కూడదు నేను ఇలాగే వాగుతాను అంటే పళ్ళు రాళ్ళు కొట్టాల్సి వచ్చింది. దానికి కారణాలు ఏంటో కూడా నేను చెప్తాను. ఎందుకంటే నిన్నగాక మొన్న వచ్చినటువంటి వరద, అమ్మ శ్యామల అసలు వరద వచ్చింది, బుడమేరు ఎందుకు తెగిందో నీకు తెలుసా? ఒక్కసారి నువ్వు ఆ ప్రాంతానికి వచ్చావా? లేదు. మీ నాయకుడు ఏమన్నా వచ్చాడా? ఎందుకంటే చేసింది ఆ ఘనకార్యాలంతా మీ నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన వాటి ఫలితమే ఇప్పుడు బుడమేరు తెగడానికి కారణం. కాబట్టి మీ నాయకుడికి మొఖాలు చెల్లవు. ఒకవేళ వెళ్ళినా కాదు కూడదని జనాలు చెప్పు తీసుకు కొడతారు. కాబట్టి ఆయన పారిపోయాడు. రెండోది కృష్ణా బ్యారేజ్, prakasam barrage విజయవాడలో వరద ముంపు కారణం అక్కడ బుడమేరు తెగడం. దానికి కారణం గతంలో మీ పార్టీ వాళ్ళు చేసిన తప్పిదాలు. ఇకపోతే విజయవాడకు ఒక ప్రాంతానికి మీ నాయకుడు వచ్చాడు, ఏదో చేద్దాం శవరాజకీయం అని చూశారు, చెప్పు తీసుకు కొడతామన్నారు ప్రజలు. వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తాడు మీ నాయకుడు. అది తెలుసుకో. రెండోది ప్రకాశం బ్యారేజీ పడవలు కదా కమామిషు, ఎవరమ్మా దీనికి కారకులు? మీ నాయకుడు కాదా? మీ సజ్జల ఆదేశాలు లేవా? మీ తలశిల రఘురామ్ గారు మీ ఎమ్మెల్సీ కాదా? ఆయన మేనల్లుడు కాదా? ఇకపోతే మా పక్కనే ఉన్న బాపట్ల ఎంపీ నందిగం సురేష్ కాదా ఆ పడవలు తీసుకొచ్చింది? బ్యారేజ్ అయితే పగలగొట్టాలి, లేదంటే బ్లాక్ చేసేసి మళ్ళీ విజయవాడని వరదల్లో ముంచెత్తాలని ప్రయత్నం చేసి 10 లక్షల మంది ప్రాణాలు తీయాలని చూసింది మీ నాయకులు కాదా? ఇవన్నీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మేము చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాము, లోకేష్ అన్నని విమర్శిస్తామంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్రమశిక్షణగా పద్ధతిగా అన్నిటికీ లీగల్గా వెళ్తారు. కానీ నా బోటి తెలుగు మహిళలు ఆంధ్ర రాష్ట్ర పరిరక్షణ కోసం మీరు అధికారంలో ఉన్న దగ్గర నుండి ఇప్పటివరకు మీరు చేసే తప్పిదాలను ఎండగడుతూనే ఉన్నాం. ఇంకా పోతే ఇప్పుడు మిమ్మల్ని అధికారం తీసేసి కూర్చోబెట్టే వేళల్లో ఇప్పుడు కూడా మీరు బుద్ధి తెలుసుకోకుండా ఇలాగే వాగుతూ ఉంటే నాలాంటి మహిళలు చెప్పు తీసుకొని కొడతారు. ఎందుకంటే ప్రజాసేవ గురించి మాట్లాడుతుంది ఈవిడ.
ఏంటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్నంట పిల్లికి బిచ్చానికి పెట్టరంట, ఇలా నాయకుడు అంటే ఎంతో ఎరగబొడిచాడంట. ఏమిచ్చాడమ్మా? కోటి రూపాయలు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చారు? డైరెక్ట్గా సీఎం గారికి ఇచ్చారా, లేదంటే ఎవరైనా మంత్రికి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు? మీ నాయకులకు ఎవరికో ఇచ్చి వాళ్ళు అప్పనంగా బొగ్గేసి అసలు ఇచ్చారో ఇవ్వలేదో కూడా తెలియదు. మేము కోటి రూపాయలు ఇచ్చామని ఒక ప్రకటన చేసేస్తే ఇక అది ప్రజలకు అందినట్టేనా, లేదు సీఎం నిధికి వచ్చినట్లేనా? వచ్చినట్టు నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? చూయించు, అప్పుడు మాట్లాడు, ఒప్పుకుంటాం. ఇకపోతే సేవా కార్యక్రమాలు, సేవల గురించి మాట్లాడే నోరు మీది కాదమ్మా, మీకు అర్హత లేదు కాబట్టి కాస్త నోరు మూసుకో. ఇకపోతే సేవ గురించి, ప్రజాసేవ గురించి మాట్లాడాలంటే తెలుగుదేశం పార్టీలో హయ్యర్ అంటే సీఎం గారి దగ్గర నుండి కింద స్థాయి కార్యకర్తల వరకు వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోండి, నేర్చుకోండి. ప్రజాసేవ ఏంటి అనేది చూపిస్తారు. ఎందుకంటే నిన్నగా మొన్న వచ్చిన వరదలే దానికి కారణం. ఆ వరదల టైంలో స్వయానా సీఎం గారు 24x7 ఇల్లు వాకిలు వదిలిపెట్టి కలెక్టరేట్లో టెంట్లు వేసుకొని అదే నివాసంగా చేసుకొని ప్రజల మధ్య ఎవరైతే కష్టాల్లో నీటి ముంపులో ఉన్నారో వాళ్ళ మధ్య ఉంటూ బస్సులో ఉంటూ ఆయన ప్రజలకు అనుక్షణం ఏమి అవసరమై ఉన్నాయో ఏమి అవసరాలు ఉన్నాయో చూసుకుంటూ, ఇకపోతే లోకేష్ అన్న నిత్య నిరంతర పర్యవేక్షణ, బుడమేరు గండి పూడ్చడానికి కానివ్వండి, ప్రకాశం బ్యారేజ్కి జరిగినటువంటి మీరు చేసిన బోటుల నిర్వాహకాన్ని వాటిని పక్కకు తప్పించి వాటిని బయటికి తీయడానికి కానివ్వండి, ఎటువంటి శ్రమ చేశారో, ఎలాగ అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించి పనిచేసి విజయవంతం చేశారో అది చూసి నేర్చుకోండి. ప్రజాసేవ గురించి ఇంకా చెప్పాలంటే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కష్టపడి నిరంతరం మెడల్లోతు నీళ్లల్లో కూడా అపార్ట్మెంట్స్లో నీటి మునిగిన వారికి దగ్గరకు వెళ్ళి వాటర్ దగ్గర నుండి ఫుడ్ వరకు, పాల దగ్గర నుండి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్, బన్స్, పిల్లలకు కావాల్సిన buns, biscuits, food, rice, curd rice, మజ్జిగ ప్యాకెట్లు అన్నీ కూడా సప్లై చేశారు. ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో వాళ్ళని మళ్ళీ హాస్పిటల్ కూడా జారవేయటం జరిగింది. భుజాల మీద నెత్తుకొని మరీ మా కార్యకర్తలు సేవ చేశారు. అది ప్రజాసేవ అంటే. అంతేగాని ఫ్లైట్లో వెళ్ళి వీక్షణలు చేసి వచ్చి వరద పర్యవేక్షణ వెళ్ళొచ్చారని మీ సీఎం గారు, మీరు మీ పార్టీ వాళ్ళు చేసేది పనితనం అలాగుంటుంది. ఇంకా ఇహబోతే సేవా కార్యక్రమాల గురించి మళ్ళీ ఇంకొక మాట గుర్తు చేయదలుచుకున్నాను. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానివ్వండి, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కానివ్వండి, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నిన్నగాక మొన్న వరదల్లో ఎన్ని పాల ప్యాకెట్లు హెరిటేజ్ సంస్థ నుండి మేము పంపిణీ చేశామో మేము ప్రత్యక్ష సాక్షులు, జనాలు తీసుకున్న వాళ్ళే దానికి నిదర్శనం, దానికి సాక్ష్యంగా నిలుస్తారు. మీరేం చేశారు? ఒక చిన్న పిల్లాడికి ఇంత బన్ను పెట్టగలిగారా? మీ భారతీ సిమెంట్స్, సాక్షి పత్రికలు ఏయో ఉన్నాయి కదా, లేదంటే మీ జగన్మోహన్ రెడ్డికి అక్రమంగా కూడబెట్టిన లక్షల కోట్ల ఆస్తుంది కదా, ఎవడైనా ఒక పిల్లాడి కడుపు నింపగలిగారా? మేము నింపాం. మా హెరిటేజ్ సంస్థ ద్వారా తెచ్చినటువంటి పాలు కానివ్వండి, బిస్కెట్లు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, మేము కడుపు నింపాం. ఎవరైతే ముంపు ప్రాంతానికి గురే వాళ్ళందరికీ కూడా నిత్యావసర వస్తువులతో సహా మేము చేర్చాం. ఇకపోతే బసవతారకం cancer hospital. అక్కడ ఎంతమందికి సేవలు అందుతున్నాయో నీ కళ్ళతో నువ్వే చూసావుగా. వీలైతే నిజాలు మాట్లాడు, లేదంటే నోరు మూసుకొని కూర్చో. ఆ కాదు కూడదు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పేలితే నాలుక కోసేస్తాం. అంతేకాదు, మా అమ్మ బోనమ్మ ఏదైతే నిజం గెలవాలి అనే ప్రోగ్రాం ద్వారా గతంలో బాబు గారిని మీ నాయకుడు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు తట్టుకోలేక ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా సందర్శించి వాళ్ళకు ఓదార్పునిచ్చి వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం తక్కువలో కూడా 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఒక్కొక్క కుటుంబానికి చేయటం జరిగింది. నేను ఒక సవాల్ విసురుతున్నాను శ్యామల నీకు. మీ నాయకుడు తన తండ్రి చనిపోయాడని చెప్పి జనాల్లోకి ఓదార్పు యాత్రను ఒక వంక పెట్టుకొని పోయాడు. ఒక్క కుటుంబానికైనా ఒక్క 10,000 రూపాయలు ఇచ్చాడు అనే చెప్పి నువ్వు నిరూపించగలవా? నీ దగ్గర అటువంటి ఆధారం ఏదైనా ఉంటే నేను ఛాలెంజ్ విసురుతున్నాను, తీసుకురా. మేము చెప్పింది నిజం అక్షరాల, దానికి ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. నీ దగ్గర ఉంటే వచ్చి తీసుకొచ్చి మాట్లాడు. ఇకపోతే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ బలమే 70 లక్షల కార్యకర్తలు అని చెప్పి మేము ప్రతిసారి చెప్తూనే ఉంటాం. దానికి ఆ కార్యకర్తలకు భవిష్యత్ కాలంలో కానీ ప్రజెంట్ కానీ ఏదైనా సరే ప్రమాదవశాత్తు మరణించినా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ, యాక్సిడెంటల్గా కానీ ఏదైనా జరిగితే 2 లక్షల రూపాయల చొప్పున బీమా సౌకర్యం అనేది మా పార్టీ కల్పించింది మా కార్యకర్తలను సంరక్షించుకోవడానికి. మరి మీ పార్టీలో కూడా ఉన్నారు కదా కార్యకర్తలు, వాళ్ళు గతంలో కష్టపడితేనే కదా మీ పార్టీ గెలిచింది. మరి అలాంటప్పుడు ఆ కార్యకర్తల కోసం మీరు చేసే సేవ ఏంటి? వాళ్ళ కోసం మీరు ఏర్పరిచినటువంటి పాలసీలు కానీ బీమాలు ఏమైనా ఉన్నాయా? నువ్వు చూపించు తీసుకొచ్చి. మాట్లాడితే తెలుగుదేశం పార్టీ మీద విరుచుకుపడతాం, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే మాకు పదవులు వస్తాయని నువ్వు అనుకుంటున్నావు. రేపటి రోజున మీ పార్టీ సైడ్ కానీ మీ నాయకుడి సైడ్ కానీ పార్టీలో ఉన్న సైడ్ చూడటానికి కూడా ఒక్కళ్ళు కూడా మిగలరు. అది గుర్తుంచుకో. ఎప్పుడైనా సరే ప్రజాసేవే, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది మా తెలుగుదేశం పార్టీ నినాదం. కానీ మీ నాయకుడు చేసింది ఏంది? ప్రజల సొమ్మును దోచుకోవడం, దాచుకోవడం, అది ఎక్కడికక్కడ జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టించడం. అంటే ఈ జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టించడానికి దోచుకున్నది కూడా అక్రమార్జన, sand mining, land mafia, sand mafia, liquor mafia, mining mafia అన్నీ చేసి ఆర్థికంగా రాష్ట్రాన్ని అధపాతాళం దొక్కి ఈయన మాత్రం అందనంత దూరాలకి ఎక్కి జిల్లాకో ప్యాలెస్ చొప్పున కట్టుకొని ఇప్పుడు తొలతూగుతున్నాడు ప్యాలెస్లో. అవసరమైతే ఇక్కడ ఒక మాట వాగుతాడు, ఏం చేయట్లేదని అదని ఇదని, లేదంటే మీరే చదువుకోండి అంటారు జర్నలిస్ట్ ఎవరైతే రిపోర్టర్స్ ఉన్నారో. ఏదైనా అడిగితే ఈయనకి మెంటల్ వచ్చింది, నిజాలు మాట్లాడితే మెంటల్ వచ్చి మీరే చదువుకొని పేపర్లు ఇసిరేసి సమాధానం కూడా చెప్పకుండా ఫ్లైట్ ఎక్కేసేసి బెంగళూరులో తేల్తాడు. ఇది మీ నాయకుడి నిర్వాహం. ప్రజాసేవ గురించి, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల గురించి కానీ, లేదంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, ఇంకా ఇంకా ముఖ్యంగా లోకేష్ అన్న గురించి నోరు పేలావు అంటే నిజాలు తెలుసుకొని మాట్లాడు. లేదు అంటే మీరు ఎలాగో ప్రజల్లో రారు, మీరు ఎక్కడున్నారు అక్కడికొచ్చి నేను నాలుగు కోసేస్తా.